ఫ్రెండ్స్, మళ్ళీ విమానానికి భారీ అగ్ని ప్రమాదం, ప్రయాణికులు ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు అయితే తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వరుస విమాన ప్రమాదాలు ప్రయాణికులను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ముఖ్యంగా గుజరాత్లోని అహ్మదాబాద్ ప్రమాదం తరువాత విమానం ఎక్కాలంటేనే భయం వేస్తూ వణుకుపోతున్నారు అందరూ కూడా. ఏ ఫ్లైట్ ఎప్పుడు ఎక్కడ సడన్గా దిగిపోతుందో, ఏది ఎప్పుడు కూలుతుందో అర్థం కావడం లేదు. అయితే తాజాగా మరో పెను ప్రమాదం అయితే జరిగింది. విమానం గాల్లో ఉండగా మంటలు చెలరేగాయి. హ్యాంజూ నుంచి సియోల్ వెళ్తుండగా ఎయిర్ చైనా విమానం అయితే CA 139లోనైతే ఈ ప్రమాదం సంభవించింది. ఓ ప్యాసింజర్ క్యాబిన్ బ్యాగ్లో ఉన్న లీథియం బ్యాటరీ అయితే పేలి మంటలు అయితే చెలరేగాయి. దీంతో వెంటనే అప్రమత్తమై పైలట్ విమానాన్ని వెంటనే షాంఘైలోని పుడాంగ్ ఎయిర్పోర్ట్కు మళ్లించారు. దీంతో పెను ప్రమాదం అయితే తప్పింది. ప్రయాణికులంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే మంటలు చెలరేగడంతో ప్రయాణికులందరూ కూడా తీవ్ర భయంలో అయితే మునిగిపోయారు. ఎప్పుడు ఏం జరుగుతుందా అన్న భయంతో అయితే ప్రాణాలను అయితే గుప్పట్లో పట్టుకున్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.